హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఏవో బొమ్మలు చూపిస్తుంది అనుకుంటున్నారా?
డబ్బాలో చూపించు.
ఈరోజు మా బాబు బర్త్డే. వాడికి నచ్చినవి ఏమేమి కావాలో అన్ని టాయ్స్ తీసుకొని ఒక బాక్స్లో ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఈ ఐడియా ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.
ఇంకా ఇవే చూపించు.
మీరు కూడా ట్రై చేయండి మీ పిల్లలకి, చాలా బాగుంటుంది. వాళ్ళు చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకి ఎంత ఖర్చు పెట్టి ఎంత గ్రాండ్గా ఫంక్షన్ చేసినా వాళ్ళకి తెలియదు.
డబ్బాలో చూపించు. ఇవన్నీ సర్దినవన్నీ చూపించు.
వాళ్ళకి నచ్చినవి, వాళ్ళకి ఏజ్లో నచ్చినవి ఏంటంటే టాయ్స్.
ఇది నాకు వద్దు.
వాళ్ళకి నచ్చినవి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. ఇంకా మనం కూడా హ్యాపీగా ఫీల్ ఉంటుంది వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే కనుక. అందుకోసమే చిన్న తక్కువ బడ్జెట్తో అయిపోతుంది. వాళ్ళు కూడా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి, సరేనా?
ఓపెన్ చెయ్యి.
ఇంకా ఈవినింగ్ టైంలో వాడు ఒక్కొక్కటి ఓపెన్ చేస్తూ ఉంటాడు కదా, వాడి ఫేస్లో హ్యాపీనెస్ చూడాలి, చాలా బాగుంటుంది. అది కూడా వీడియో తీసి మీకు పెడతాను. ఇది మీతో షేర్ చేసుకుందామని అనిపించింది, అందుకోసమే వీడియో తీసి పెడుతున్నాను. నెక్స్ట్ గిఫ్ట్ బాక్స్ అయితే టోటల్గా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి. వాడికి కిండర్ జాయ్ అంటే చాలా ఇష్టం, కానీ నేను మర్చిపోయాను. లాస్ట్లో వాడికి ఎలాగైనా తెచ్చి పెడతాను. గిఫ్ట్ అయితే రెడీ. Bye bye.